Lights, camera, rolling, action.
అఖండ 2 విడుదల 70 కోట్ల రూపాయలు అడ్డంకులు. ఈ మధ్యకాలంలో ఏ స్టార్ హీరోకి జరగని అవమానం బాలయ్య సినిమా విషయంలో చోటు చేసుకుంది. ఎంతో ఆర్భాటంగా అన్ని రాష్ట్రాల్లో ప్రమోషన్ కుదిరిందని భాషల్లో ఇంటర్వ్యూలు చేసి తర్వాత కూడా డిసెంబర్ 4న ప్రీమియర్లో క్యాన్సిల్ అవ్వడమే కాదు, డిసెంబర్ 5న రిలీజ్ కూడా జరగలేదు. ప్రస్తుతానికి రిలీజ్ ఎప్పుడవుతుంది అనే క్లారిటీ కూడా లేదు. ప్రీమియర్లు క్యాన్సిల్ అవ్వడానికి టెక్నికల్ ఇష్యూస్ కారణమంటూ బకాయించి 14 రీల్స్ సంస్థ సినిమా పోస్ట్ పోన్ విషయంలో మాత్రం ఏం చెప్పాలో తెలియక చేతులెత్తేసింది. అఖండ 2 విడుదలవ్వడం అనేది బాలయ్య చేతిలో కూడా లేని సమస్య. సోషల్ మీడియాలో కొందరు ఎరోస్ సంస్థకి 27 కోట్లు కట్టి క్లియర్ చేయలేకపోయారా అని ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ చెన్నైలో వాళ్ళు తెచ్చిన ఇంజంక్షన్ ఆర్డర్స్ అనేది కేవలం 27 కోట్ల రూపాయలు కాదు, దానికి 6 ఏళ్ల పాటు వడ్డీ కూడా కలిపి ఇంచుమించు అదే 50 కోట్లు ఉంటుంది. అది సరైన సమయంలో అనుకుని 14 రీల్స్ సంస్థలో తీరని లావాదేవీలు ఉన్న కొందరు కూడా తమ అప్పులు తీర్చాల్సి ఒత్తిడి తీసుకొచ్చారు. అన్ని కలిపి ఇంచుమించు 70 కోట్ల రూపాయల పైనే మాటే అని తెలుస్తుంది. ఎంత రూలింగ్ పార్టీ అయినప్పటికీ మరి ఇప్పటికెప్పుడు 70 కోట్ల రూపాయలు సినిమా విడుదల కోసం వేచించడం అనేది జరిగే విషయం కాదు. మరి ఈ విషయంలో ఒక క్లారిటీ రావాలంటే రామ్ అంచట అచ్చంట మీడియా ముందుకు రావాలి. అది జరిగే పని కాదు. కాబట్టి కనీసం రిలీజ్ విషయంలో క్లారిటీ అయినా ఇవ్వాలి. అసలే పోస్ట్ పోన్ అవ్వడం అనేది నెగిటివ్ ఇష్యూ కావడం, తెలంగాణలో కనీసం బుకింగ్ కూడా ఓపెన్ అవ్వకపోవడం వంటి కారణాలు దృష్టిలో పెట్టుకుని సినిమాలు యుద్ధ ప్రాతిపదికన ఈ వారంలోనే రిలీజ్ చేసే బదులు అన్ని సరిగ్గా ప్లాన్ చేసుకుని వచ్చే శుక్రవారం రిలీజ్ చేయడం సబబు. అది కూడా ఈ 70 కోట్ల రూపాయలు లావాదేవీ సద్దుమణిగి కోర్టు నుండి పర్మిషన్, ఏరో సంస్థ నుండి ఎన్ఓసి వంటి వస్తేనే, లేకపోతే మళ్ళీ ఏదో మేనేజ్మెంట్ కోసం ప్రస్తుతం కోర్టు ఆర్డర్ నుండి పర్మిషన్ తెచ్చుకున్న ఏరో సంస్థ సుప్రీం కోర్టుకి వెళ్ళడానికి రెడీగా ఉంది. మరి ఇన్ని సమస్యల నడుమ 14 రీల్స్ ఫ్లాష్ సంస్థను కాపాడే నాదుడు ఎవరు? అఖండ 2 రిలీజ్ ఎప్పుడు వంటి ప్రశ్నలు సమాధానం కోసం అంతా ఎదురు చూస్తున్నారు.